పామిడి గార్లదిన్నెలో చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న చేతి వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లింగమయ్య. అనంతపురం జిల్లా గార్లదిన్నె పామిడి గ్రామాల్లో చాకలి ఐలమ్మ కాలనీలో తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతిని బుధవారం జిల్లా రజక వృత్తిదారుల సమైక్య ఆధ్వర్యంలో నాయకులు చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లింగమయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకిరీ విముక్తి కోసం ప్రజలను విముక్తి చేయడానికి తిరుగుబాటు చేసిన తెలంగాణ సాయుధ పోరాటంలో ముఖ్య పాత్ర పోషించిన వీరవనిత చాకలి ఐలమ్మ అని పేర్కొన్నారు. అహర్నిశలు పోరాడిన తెలంగాణ సాయుధ పోరాట వీరవనితగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కోసం పోరాడిందన్నారు. ఐలమ్మ వర్ధంతి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని కోరుతున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్లో రజకులపైన అనేకమైన దాడులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. రజకులపైన గ్రామీణ ప్రాంతాల్లో బహిష్కరణలు దాడులు చేసేది కాకుండా హత్యలు చేస్తున్నారన్నారు. రజకులకు సంబంధించిన దోబిఘాట్ స్థలాలు దౌర్జన్యంగా ఆక్రమించుకుంటున్నారన్నారు. మాట్లాడితే దాడులు చేస్తున్నారన్నారు. ఇలాంటి వాళ్లపైన ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదన్నారు. ఈ దాడులను ఆపాలంటే ఏకైక మార్గం రజకులను ఎస్సీ జాబితాలోకి చేర్చాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో చేతి వృత్తిదారుల సమైక్య జిల్లా కార్యదర్శి హరికృష్ణ, రజక వృత్తిదారుల సమైక్య జిల్లా అధ్యక్షులు నాగప్ప, ఐలమ్మ కాలనీ కార్యదర్శి నాగరాజు, నగర అధ్యక్షులు భూషణ, గౌరవ అధ్యక్షులు ఈశ్వరమ్మ, గంగమ్మ దేవాలయ అధ్యక్షుడు చిన్న నారాయణ స్వామి, లక్ష్మీనారాయణ, పెద్దన్న, సీనా, పోతులయ్య, నాగేంద్ర, పెద్దన్న, పాండు, మల్రాయుడు తదితరులు పాల్గొన్నారు.
కావాలని అప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణకు స్వతంత్రం కావాలని పిలిపిస్తే ఆ పిలుపు భాగంలో తెలంగాణలో ఆంధ్ర మహాసభలు జరిగితే దానికి నాయకత్వం రావి నారాయణ రెడ్డి గారు, ముగ్దుం మొహిద్దీన్ గారు, ఇలాంటి పెద్ద నాయకులు భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో నడుస్తున్న ఇలాంటి నాయకులు త్యాగం చేసిన నాయకులందరూ కానీ అలాంటి వాళ్ళు మహనీయులు తరఫున మన ఐలమ్మ గారు నల్లగొండ జిల్లాలో ఆ ప్రాంతంలో విష్ణూరు నవాబు దొరకు వ్యతిరేకంగా పోరాడుతుంది. ఆయమ్మ భూమిలో పంట తీసుకోవాలని, ఆ పంటను నీది నీకేనుకు వస్తుంది ఆ పంట, అది మాకు కావాలని అక్కడ దొరలు అడిగితే, మీ నాయన గంటారా ఇది, ఇది నేను కష్టపడిన చేసుకున్న భూమి, ఇది నా పంట అంటే అప్పుడు జమీందారులు ఆమె పైన దాడి చేశారు. ఆమె కానీ ఆంధ్ర మహాసభ సందర్భంగా ఆమె కానీ నాయకత్వం వహిస్తూ ఆ ప్రాంతంలో కొడుకులను పోగొట్టుకుంది, బిడ్డలను పోగొట్టుకుంది, వాళ్ళ భర్తను వీళ్ళందరూ కానీ జైల్లో అనుభవిస్తారు. వాళ్ళ కుటుంబం అంతా కానీ తీవ్రమైన సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. అయినా కానీ ముఖ్యమైన ధైర్యంగా చాకలి ఐలమ్మ తెలంగాణ విముక్తి పొందాలని, భూమి కోసం, భుక్తి కోసం, అణగారిన వర్గాల కోసం పోరాడిన నిప్పరవ లాంటిది చాకలి ఐలమ్మ. అలాంటి మహనీయురాలు, మహనీయురాలి తల్లి ఈరోజు ఆ ప్రాంతంలో ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధమవుంది. ఆ ప్రాంతంలో కమ్యూనిస్టులు తెలంగాణ కోసము 4000 మంది కమ్యూనిస్టులు ప్రాణాలు అర్పించారు. తెలంగాణ స్వతంత్రం కావాలని, స్వతంత్రం దక్కాలని. అప్పుడు 4000 మందిలో చనిపోయినాక ఏకైక చాకలి ఐలమ్మ గన్ను పట్టుకొని పెద్ద ఎత్తున పోరాటానికి కొనసాగించి ఆమె కానీ ప్రాణాలు అర్పించింది. అలాంటి మహనీయులకు ఈ రాష్ట్ర
హలో, ఏకా?
ప్రభుత్వం వర్ధంతి జయంతులు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాల.
నాకు వచ్చిందికా.
ఈ ప్రభుత్వాలకి ఏం మాత్రము
సర్లేకా, ఇప్పుడు రాను, సాయంత్రం వస్తా.
ఈ ప్రభుత్వాలకు నిజంగా ప్రాణం ఉంటే ఈ ప్రభుత్వాలకు, లేకపోతే చంద్రబాబు నాయుడుకి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ, లోకేష్కి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసము, తెలంగాణ కోసం పోరాడిన అమ్మ, తెలంగాణ కోసం కాదు, సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం పోరాడిన చాకలి ఐలమ్మ, ఆయమ్మ ప్రాణాలు త్యాగం చేస్తే ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఏమో వర్ధంతి జరుపుతున్నారు, ప్రభుత్వం ద్వారా జయంతి జరుపుతున్నారు.
అక్క.
ఒక పెద్ద కాలేజీకి ఆయమ్మ మహనీయురాలు పేరు పెట్టారు. ఈ రాష్ట్రంలో ఈ చంద్రబాబు నాయుడు ఏం ఆయమ్మ ఘనత ఇచ్చావు? ఆయమ్మ వర్ధంతి చేయలేకపోతున్నావు, ఆయమ్మ జయంతి చేయలేకపోతున్నావు. మాలాంటి అణగారిన వర్గాలు పేరు చెప్పుకోవడానికే ఈరోజు చంద్రబాబు నాయుడు ఉత్తమాటలు చెప్పడానికి ఉపయోగపడుతున్నావు. కానీ ఈరోజు అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున బహిరంగ జరుపుతాండవు. మళ్ళా ఆంధ్రప్రదేశ్ కోసము, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం ప్రాణాలు అర్పించిన చాకలి ఐలమ్మ వర్ధంతి ఆడ పటం పెట్టి ఒక పూలారం వేయలేవా? మళ్ళీ అలాంటి వేయలేనప్పుడు ఏ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రిగా ఏ రకంగా ఉంటావు? ఇలాంటి త్యాగధనులను మర్చిపోతే నీకు పుట్టగతులు ఉంటాయా? ఈరోజు ఇలాంటి త్యాగమూర్తుల్ని నువ్వు ఈరోజు గమనించకపోతే రాబోయే కాలాల్లో అణగారిన వర్గాలందరూ కానీ పెద్ద ఎత్తున నీ పైన ఆందోళన చేస్తాం. ఇప్పటికైనా కానీ చాకలి ఐలమ్మ వర్ధంతి ప్రభుత్వమే నడపాలా, జయంతి నడపాలా, ఈ అమ్మ కార్యక్రమాలన్నీ కానీ ప్రభుత్వమే నిర్వహించాలా. తెలంగాణ సాయుధ పోరాటంలో మీరున్నారా? నీ పార్టీ ఉందా? ప్రాణాలు అర్పించింది కమ్యూనిస్ట్ పార్టీ 4000 మంది. ఆ 4000 మంది ప్రాణాలు ఎందుకు అర్పించారు? అక్కడ 10